మాయా, మహామాయ, అర్థం కాని మాయ. వసతులుండవు కానీ లైసెన్స్ వచ్చేస్తుంది. నిర్వహణ తీరు అధ్వాన్నంగా ఉన్నా రెన్యువల్ మాత్రం బ్రహ్మాండంగా ఇచ్చేస్తారు. గవర్నమెంట్ ఆధ్వర్యంలో నిర్వహించే మెడికల్ కాలేజీల పరిస్థితే ఘోరంగా ఉంటే ఇంకా ప్రైవేట్ కాలేజీల పరిస్థితి ఏంటి? అసలు ఇన్సైడ్ ఏం జరుగుతోంది?
దేశవ్యాప్తంగా మెడికల్ కాలేజీల నిర్వహణ తీరుపై చర్చ జరుగుతోంది. ముఖ్యంగా తెలంగాణలోని సుమారు 26 ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సౌకర్యాలపై నేషనల్ మెడికల్ కమిషన్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. 2023లో ఆయా కళాశాలల్లో చేపట్టిన తనిఖీల ఆధారంగా ఈ విషయాన్ని నిర్ధారించినట్టుగా తెలిసింది. ఈ నేపథ్యంలోనే గత నెల 18వ తేదీన ఢిల్లీలో కేంద్ర కార్యాలయంలో Telangana health secretary, director of medical education వివరణ కూడా ఇచ్చింది. విద్యార్థుల విద్యకు ఎలాంటి ఢోకా ఉండదని హామీ ఇచ్చింది. ఎన్ఎంసీ పంపిన లేఖలో పలు జిల్లాల్లో కొత్తగా ప్రారంభించిన ప్రభుత్వ మెడికల్ కాలేజీస్తో పాటు వైద్య విద్యకే కేంద్రమైన కాళోజీ హెల్త్ యూనివర్సిటీ ఉన్న వరంగల్లోని కాకతీయ మెడికల్ కాలేజీ పేరు కూడా ఉండడం ఆందోళన కలిగిస్తుంది, అందరినీ విస్మయపరిచింది. మరి ప్రభుత్వ కాలేజీల పరిస్థితి ఇలా ఉంటే ప్రైవేట్ కాలేజీల పరిస్థితి ఏంటి అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే మెడికల్ కళాశాలలకు నిర్వహణ ప్రమాణాలు సరిగ్గా లేకపోయినా అనుమతులు రావడం వెనక అసలు వాస్తవాలు సిబిఐ తన విచారణలో వెలికితీస్తుంది. కుంభకోణంలో నకిలీ ఫ్యాకల్టీ, నకిలీ రోగులు, తప్పుడు తనిఖీలు, లంచాలతో కూడిన ఒక నేషనల్ నెట్వర్క్ ఉందని సిబిఐ చెబుతోంది. ఈ నెట్వర్క్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సహా చాలా రాష్ట్రాల్లో వ్యాపించి ఉంది. ఈ స్కామ్ లో 35 మందిపై ఎఫ్ఐఆర్ నమోదైంది. వీరిలో ఉన్నతాధికారులు, మధ్యవర్తులు, విద్యావేత్తలు ఉన్నారు. హైదరాబాద్లోని అంకం రాంబాబు, విశాఖపట్నంలోని కృష్ణకిషోర్ వంటి వ్యక్తులు నకిలీ ఫ్యాకల్టీ, నకిలీ రోగులను తనిఖీ సమయంలో సమర్పించి గాయత్రి మెడికల్ కాలేజీ వంటి సంస్థల నుండి 50 లక్షల రూపాయల వరకు లంచాలు వసూలు చేశారని సిబిఐ ఆరోపించింది. వరంగల్లోని Father Colombo Institute of Medical Sciences 4 కోట్ల రూపాయలకు పైగా చెల్లించి అనుమతులు పొందిందని తెలిపింది. న్యూఢిల్లీలోని అధికారులు రహస్య ఫైల్స్ ను ఫోటో తీసి వాట్సాప్ ద్వారా మధ్యవర్తులకు పంపి కళాశాల యాజమాన్యాలకు సమాచారం అందించేవారు. ఇందుకు కాను కోట్లలో లంచాలు ముట్టజెప్పేవారు. లంచాలతో మేనేజ్ చేసి కమిషన్ నిబంధనలను ఉల్లంఘించి సరైన మౌలిక సదుపాయాలు లేని కళాశాలలకు కూడా అనుమతులు ఇచ్చారు అన్న ఆరోపణలు ఉన్నాయి. కుంభకోణంలో జితులాల్ మీనా వంటి ఎన్ఎంసీ మాజీ సభ్యులు కీలక పాత్ర పోషించారని సిబిఐ తెలిపింది.